ఆత్మగల్ల మీ చేతులకు దండం, మీ చేతుల్లోకి తీసుకున్న మట్టి పరిమళాలకు దండం. నాకు చాలా ఆనందంగా వేసింది. చాలా రోజుల తర్వాత ధూమ్ధాం తెలంగాణ వచ్చింది కదా, ఇంకా ధూమ్ధాం ఉండదేమో అనుకున్నా, కానీ తెలంగాణ వచ్చినా కూడా ధూమ్ధాం ఉంటుందని మరొకసారి నిరూపించారు గ్రామ ప్రజలందరూ కూడా. ఎందుకంటే తెలంగాణ వచ్చినా తెలంగాణ ప్రతిఫలాలను, తెలంగాణ ఆశయాలను సాధించడానికి కోసం ఈ మట్టి పరిమళాలు మళ్ళీ పరిమళిస్తూనే ఉంటాయి అనడానికోసము ఇవాళ ఒకసారి కళ్ళ ముందు చూపించినటువంటి సందర్భానికి మరొకసారి దండం పెట్టుకుంటూ ముందుగా కట్టబట్టుకున్న మా కానిస్టేబుల్ నాకు దండం పెడుతున్నాను నేను. మరి డిఎస్పీని విడిచిపెట్టినావు, సిఐని విడిచిపెట్టినావు, ఎస్ఐని విడిచిపెట్టి కానిస్టేబుల్ కట్టబట్టుకున్న కానిస్టేబుల్కి ఎందుకు దండం పెడతారని మీరు అందరూ అనుకోవచ్చు, ఒక ఆలోచన రావచ్చు. కానీ సరిగ్గా ఇదే రోజు కానిస్టేబుల్కి ఇష్టన్న కనత మీద తుపాకీ పెట్టుకొని జై తెలంగాణని మరణించినటువంటి రోజు ఈ రోజు కాబట్టి ఆ కిష్టన్న అమరత్వాన్ని తలుసుకునే విధంగా ఇవాళ మట్టి పరిమళాలను ఏర్పాటు చేసినందుకు మనసు నిండా మాటల తిరుపతిని నేను అభినందిస్తా ఉన్నా. ఎందుకనంటే ఇవాళ సందర్భం వచ్చింది, యాద్ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. నాకు చాలా ఆనందం వేసింది. పైసలు ఇంత పిలిస్తే వస్తారా ముసలాం వస్తుందా, 1000 చేతులు పెడితే పో బిడ్డ నేను సరే రాను పో అంటది. కానీ ఇవాళ చలిలాగా అనిపిస్తలేదు నాకు. మీ అందరు చూస్తా ఉంటే శివరాత్రి పూట యములాడ రాజేష్ దగ్గర కూర్చున్నట్టు అనిపిస్తున్నది నాకైతే, అట్లా అనిపిస్తా ఉన్నది. ఇవాళ ఓ ఏడుపాయల దుర్గమ్మ దగ్గర జాతర పోయినట్టు అనిపిస్తున్నది నాకు. సమ్మక్క సారక్క జాతరకి కుల్లా జల్లను వేసుకొని పోయినట్టు అనిపిస్తున్నది నాకు. అడుగులో కొంట ఏడబడతాడ వండక తిని చెట్ల కింద కూర్చున్నట్టు అనిపిస్తున్నది నాకు. ఎంత ఆనందం నింపింది ఇవాళ ఈ మట్టి పరిమళం. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే, శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న జాతర జోడు, యములాడ రాజన్న జాతర జోడు, యములాడ రాజన్న జాతర. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న జాతర జోడు, యములాడ రాజన్న జాతర జోడు. అరే పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర జోడు, ఏడు పాయల జాతర జోడు. అరే అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము, బంధం కలిపిన భద్రాచలము. కొట్టు రాళ్ళకు పిట్టలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు, సమ్మక్క సారక్క జాతర జోడు. కొమురవెల్లి మల్లన్నను జోడు, కొండేశ్వరికెల్లో దాగుండు, కొమురవెల్లి మల్లన్నను జోడు, కొండేశ్వరికెల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన కూటికి లేని మరి మట్లను చూడు. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా, ఆకలికే కల గానమా.